ఇప్పటి వరకు కొంచెమన్నా ఫలము యేసయ్య నామం నిమిత్తం నిందలు భరించినందుకు కొంచెమన్నా ఫలము మీకు అధికమైందా? అసలు ఫలం అనేది పరలోకంలో మీకు రిజర్వ్ చేయబడి ఉందా? మత్తయి సువార్త 5వ అధ్యాయము 11, 12 వచనాలు. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. Let us expect insults, persecutions for the name of Jesus Christ. యేసుక్రీస్తు నిమిత్తము నిందలను, అవమానాలను, శ్రమలను ఎక్స్పెక్ట్ చేస్తూ బ్రతకాలి. లోకస్తుల్లాగా ప్రతీకారం తీర్చుకోవడము, నిందకు ప్రతినింద వేయడానికో మనం పిలువబడలేదు. తిట్టిన వాళ్ళని తిరిగి తిట్టడానికో మనం పిలువబడలేదు. కొట్టిన వాళ్ళని తిరిగి కొట్టడానికి మనం పిలువబడలేదు. మన మీద నింద మోపిన వాళ్ళ మీద పగలు ప్రతీకారాలు తీర్చుకోవడానికి ఇక నేనేంటో ఇప్పుడు చూపిస్తా అని అనడానికి మనం పిలువబడలేదు. ఎందుకు పిలువబడ్డం తెలుసా? పాపులమైనటువంటి మనల్ని యేసుక్రీస్తు ఎంతగా ఓర్చుకున్నాడో ఈ పాపలోకాన్ని మనం కూడా అంతగా ఓర్చుకుంటూ, సహించుకుంటూ, అవసరమైతే క్రీస్తు నామాన్ని నిలబెట్టడానికి, మనం కొవ్వొత్తిలాగా కరిగిపోవడానికి, మన ప్రాణం అర్పించడానికి సిద్ధపడడానికి దేవుడు మనల్ని పిలిచాడు.